హలో స్టూడెంట్స్, మొక్కలను ఔషధాల కోసం, మృత్తిక బంధకాలుగా గాను, అలంకారాల కోసం మనం తరచుగా వాడుతూ ఉంటాం. అవి ఏ మొక్కలకు ఉదాహరణలుగా చెప్పవచ్చు? టెరిడోఫైట్స్. వీటిని టెరిడోఫైట్స్ తరగతికి చెందిన మొక్కలకి ఉదాహరణలుగా చెప్పవచ్చు. క్లబ్ మాస్లు, హార్స్ టైల్స్, ఫెర్న్లు మొదలైనవి టెరిడోఫైటాకు చెందిన మొక్కలు. టెరిడోఫైటా మొక్కలను మనం ఔషధాల కోసం, మృత్తిక బంధకాలుగాను ఉపయోగిస్తున్నాం. వీటిని అలంకారాల కోసం తరచుగా వాడుతున్నాం. పరిణామ క్రమం పరంగా ఇవి నాళికా కణజాలాలను కలిగిన నేల మీద నివసించే మొట్టమొదటి మొక్కలకి ఉదాహరణలుగా చెప్పవచ్చు. ఇవి పిండాన్ని ఏర్పరిచే ఆర్కోగోనియంలు గల నాళికా కణజాలయుత పుష్పించని మొక్కలు. టెరిడోఫైటా చల్లని, తేమ, నీడగల ప్రాంతాల్లో, కొన్ని ఇసుక నేలల్లో కూడా బాగా పెరుగుతాయి. ఒకసారి గుర్తు చేసుకుంటే బ్రయోఫైటా జీవిత చక్రంలో ఏకస్థితికమైన సంయోగ బీజద మొక్క ప్రబలమైన దశ. కానీ టెరిడోఫైటాల్లో ప్రధానమైన మొక్క నిజమైన వేర్లు, కాండం, పత్రాలు కలిగిన సిద్ధబీజం. ఈ భాగాలు అన్నీ నాళికా కణజాలాన్ని కలిగి ఉంటాయి. వీటి యొక్క వేర్లు అబ్బరపు వేర్లు. కాండం అంతర్నిర్మాణంలో బాహ్య చర్మం, వల్కలం, ప్రసరణ స్తంభంను కలిగి ఉంటుంది. ప్రసరణ స్తంభం ప్రథమ ప్రసరణ స్తంభం లేదా నాళాకార ప్రసరణ స్తంభం లేదా సొలస్టిల్ చల్లాచెదురుగా ఉన్న పత్రావకాశాలు కలిగిన దవ్వగలిగిన ప్రథమ ప్రసరణ స్తంభం లేదా జాలాకార ప్రసరణ స్తంభంగా, అంతేకాకుండా వీటి యొక్క ఉంటాయి. పత్రాలు సెలాజినెల్లాలో లాగా చిన్నవిగా కానీ లేదా పెద్దవి ఫెర్న్ మొక్కల్లాగా పెద్దవిగా కానీ ఉంటాయి. సిద్ధబీజాల్లో సిద్ధబీజాశయాలు ఉన్న ఫలవంతమైన పత్రాలు సిద్ధబీజాశయ పత్రాలు అంటాం. సిద్ధబీజాశయాన్ని లెప్టోస్పోరాంజియేట్ లేదా యూస్పోరాంజియేట్ పద్ధతిలో కానీ జరుగుతుంది. సిద్ధబీజాశయాల్లో సిద్ధబీజ మాతృకణాలు క్షేకరణ విభజన చెంది సిద్ధబీజాలను ఏర్పరుస్తాయి. చాలా టెరిడోఫైటా మొక్కలు ఒకే రకమైన సిద్ధబీజాలను ఏర్పరుస్తాయి. అటువంటి మొక్కలను ఏమంటాము? సమసిద్ధ బీజ మొక్కలు అంటాం. సెల్లాజినెల్లా, సాల్వినియా లాంటి రెండు రకాల సిద్ధబీజాలను తయారు చేసే మొక్కలను భిన్న సిద్ధబీజ మొక్కలకు ఉదాహరణలుగా చెప్పవచ్చు. మరికొన్ని జాతుల్లో సిద్ధబీజాశయ పత్రాలు ఒక నిర్దిష్టమైన శంకువును ఏర్పరుస్తాయి. సిద్ధబీజాలు మొలకెత్తి అతి చిన్న బహుకణయుత స్వయం పోషక తాలస్ వంటి నిర్మాణాన్ని కలిగిన ప్రథమాంకురం అనే సంయోగ బీజంగా అభివృద్ధి చెందుతాయి. ఈ సంయోగ బీజాలు పెరగడానికి చల్లని, తేమగల నీడ ప్రాంతాలు అవసరం. ఈ రకమైన ప్రత్యేకమైన పరిస్థితులు ఫలదీకరణానికి నీటి అవసరం లాంటి వాటి వల్ల టెరిడోఫైటా మొక్కల వ్యాప్తి అతి తక్కువ భౌగోళిక ప్రాంతాలకు మాత్రమే పరిమితమైంది. సంయోగ బీజాలు ఆంథరీడియం, ఆర్కోగోనియం అనే పురుష, స్త్రీ లైంగిక అవయవాల్ని కలిగి ఉంటాయి. లైంగిక అవయవాలు బహుకణయుతాలను కంచుకయుతాలు, వృత్తరహితాలు. భిన్న సిద్ధ బీజత గల మొక్కల్లో స్థూల సిద్ధ బీజాలు, సూక్ష్మ సిద్ధ బీజాలు మొలకెత్తి వరుసగా స్త్రీ, పురుష సంయోగ బీజాలను ఏర్పరుస్తాయి. పురుష బీజాశయాల్లో ఏర్పడిన పురుష చలన బీజాలు స్త్రీ సంయోగ బీజాన్ని చేరడానికి నీరు అనేది చాలా అవసరం. స్త్రీ సంయోగ బీజాల్లో ఉన్న స్త్రీ బీజ కణంతో చలన పురుష బీజం సంయోగం చెంది సంయుక్త బీజం అని ఏర్పరుస్తాయి. ఈ రకమైన సంయోగ బీజాన్ని ఏమంటాము? జాయిడోగమి రకపు అండ సంయోగం అంటాం. ఈ రకపు మొక్కల్లో సంయోగ బీజం తల్లి మొక్కమైన సిద్ధబీజం మీద విభిన్నమైన కాలాల పాటు ఉంటుంది. స్త్రీ సంయోగ బీజంలోనే సంయుక్త బీజం మొలకెత్తి పిండంగాను అటు తరువాత సిద్ధబీజంగాను వృద్ధి చెందడం జరుగుతుంది. ఈ ఘట్టం విత్తనం ఏర్పడడానికి పూర్వగామి స్థితిని సూచిస్తుంది. ఇది పరిణామ క్రమంలో ఒక ముఖ్యమైన మెట్టుగా చెప్పవచ్చు. పిండం బహుకణయుతమైన టెరిడోఫైటా మొక్కల్లో ఒక ప్రబలమైన దశ అయిన సిద్ధబీజంగా విభేదనం చెందుతుంది. డ్రయోప్టెరిస్ అనే ఫెర్న్ జాతి మొక్కల్లో కాండం, భూగర్భ కొమ్మ పత్రాలు హస్తాకార సంయుక్త పత్రాలుగా పెద్దవిగా ఉండి ఫ్రాండ్లు అని పిలుస్తాము. ఈ పెద్దవిగా ఉండే మొక్కల్ని ఏమని పిలుస్తాం? ఫ్రాండ్లు అని పిలుస్తాం. లేత పత్రాలు వలితకి సలయ విన్యాసాన్ని అంటే అగ్రభాగం నుండి పీఠ భాగం వైపు మెలితిరగడం ప్రదర్శిస్తాయి. పత్రవృంతాలను కప్పుతూ రామెంటా అనే గోధుమ వర్ణం గల బహుకణయుత కేశాలను ఉంటాయి. ప్రతి పత్రంలో ఒక మధ్య ఈనె ఉండి దాని చుట్టూ దాని నుండి పక్క ఈనెలు సాధారణంగా వివృత ద్విభాజీ విధానంలో వ్యాపనాన్ని చూపిస్తాయి. సిద్ధబీజాశయాలు పత్రం మొక్క యొక్క ఉదర భాగం నుండి రెండు ఉపాంతాలుగా వెంబడి సమూహాలుగా ఏర్పడతాయి. ఈ యొక్క టెరిడోఫైటాను నాలుగు తరగతులుగా విభజించడమైంది. అవేంటివి? సెలోప్టిడా, లైకాప్సిడా, స్ఫీనోప్సిడా, టెరోస్పిడా. ఇవన్నీ కూడా వీటి యొక్క టెరిడోఫైటాలో తరగతులుగా మనం చెప్పవచ్చు. టెరిడోఫైటా మొక్కల్లో మరొక ఉదాహరణ టెరిస్ వంటి ఫెర్న్ మొక్కల్లో ప్రతి సిద్ధబీజ పుంజం వెనుకకు తిరిగి ఫలవంతమైన పత్రకం యొక్క ఉపాంతంతో కప్పబడి ఉంటుంది. దీనిని అనృత ఇండ్యూసియం అని అంటాము.